ఒక పార్టీ ఓడిపోతే ఇక పనైపోయినట్లేనా? అది కూడా ఘోరంగా ఓడిపోతే అసలు మొత్తానికే క్లోజ్ అనుకోవాలా? ఇది రాజకీయాల్లో చాలా తప్పు అంచనాయే కాదు, తప్పుడు అంచనా. ఇప్పుడు వైసీపీ గురించి అదే చర్చ నడుస్తోంది. ఎంపీలు వెళ్లిపోతున్నారు, ఎమ్మెల్యేలు ఉన్నది పదకొండు మందే. ఉన్నవాళ్లలో ఎంతమంది నిలబడతారో తెలియదు. వైసీపీ మొత్తాన్ని బీజేపీ పవన్ సాయంతో కబళించేస్తుందనే విశ్లేషణలు వినపడుతున్నాయి. చాలా చోట్ల వైసీపీ నేతలు సైతం అయితే బీజేపీ లేదంటే జనసేనలో చేరాలని ప్లాన్ చేసుకుంటున్నారు. మరి ఈ పరిస్థితుల్లో జగన్ పని అయిపోయినట్లేనా అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే ప్రత్యర్థి తప్పు చేస్తే చాలు అవతలోడికి ఛాన్స్ ఇచ్చినట్లే. తెలంగాణలో రేవంత్ కొన్ని తప్పటడుగులు వేయగానే ఐసీయూకి వెళ్లిన బీఆర్ఎస్ కి ఆక్సిజన్ దొరికినట్లయింది. ఇప్పుడు కేసీఆర్ బయటకొచ్చి పంచ్ కొట్టేదాకా వచ్చింది సీన్. అలాగే ఎన్డీఏ కూటమి తప్పులు చేస్తే మాత్రం జగన్కు అవకాశం ఇచ్చినట్లే. అందుకే ఇన్వెస్టర్స్ కూడా మళ్లీ జగన్ రాడని గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు. ఈ మాట స్వయంగా లోకేష్ చెప్పారు. అంటే ఎన్డీఏ కూటమి సక్సెస్ అవుతుందనే నమ్మకం వారికి లేదా? అదే అనుకోవాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే అధికార పార్టీల ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా అవినీతి చేస్తున్న వైనం, వారిని ఏమాత్రం కట్టడి చేయలేని ప్రభుత్వం, ఇవన్నీ చూశాక జనం ప్రస్తుతానికి అబ్జర్వేషన్లోనే ఉన్నారు. కొందరైతే వీళ్లకంటే ఓడిపోయినోళ్లే బెటర్ కదరా అనే కామెంట్లు చేస్తున్నారు. సరే, రాజకీయ పార్టీగా వైసీపీ ఉంటుందనుకున్నా జగన్ కేసులున్నాయి కదా, మరి వాటి పరిస్థితి ఏంటి అంటే జగన్ అవసరం ఉన్నంతకాలం బీజేపీ ఏమీ చేయదనే అంచనాలున్నాయి. ఉదాహరణకు జగన్ సీబీఐ కేసులు ముందు కదిలాయా? ఏమైనా స్పీడ్ అందుకున్నాయా? వైఎస్ వివేకా హత్య కేసు ఏమైనా పరుగులు పెడుతుందా? లేదే. మరెందుకని అంటే అది జగన్తో బీజేపీకి ఉన్న అవసరమే అంటున్నారు. అవసరం లేకుండా చేసుకోవడానికే విజయసాయిరెడ్డిని లాగేశారంటున్నారు. ఇంత చేసినా రేపు జనంలో ఎన్డీఏ మీద వ్యతిరేకత వస్తే క్యాష్ చేసుకోగలిగేది జగన్ మాత్రమే. అప్పుడు జగన్ బలం పెరిగితే మళ్లీ బీజేపీ ఆలోచనలు పడిపోతుంది. అప్పుడు కేసులు ఏమీ చేయలేవు. ఇదే ధీమాలో జగన్ కూడా ఉన్నారంటున్నారు. అయితే కేవలం ఆర్థిక సంబంధాలతో నిలబడ్డ పార్టీ కాబట్టి డ్యామేజ్ ఎక్కువగానే ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, వైసీపీ లేకుండా పోతుందని అనుకోవడం మాత్రం తెలివి తక్కువతనమే అవుతుందని రాజకీయ పరిశీలకులు చరిత్ర చూసి చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.